Praise the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: యేసు ప్రభువు వారిని సిలువ వేసినప్పుడు మధ్యాహ్నము నుండి ఆ దేశములో ఏమి కమ్మింది? ఆప్షన్ ఏ వెలుతురు, ఆప్షన్ బి పొగ, ఆప్షన్ సి మేఘము, ఆప్షన్ డి చీకటి. సరి అయిన జవాబు చీకటి. మధ్యాహ్నము మొదలుకొని 3 గంటల వరకు ఆ దేశమందంతటను చీకటి కమ్మెను. ఇది మార్కు సువార్త 15వ అధ్యాయము 33వ వచనంలో వ్రాయబడి ఉన్నది.
దేవుని మూలముగా పుట్టిన ప్రతి వానిలో ఆయన బీజము నిలుచును గనుక వాడు పాపము చేయడు. వాడు దేవుని మూలముగా పుట్టినవాడు గనుక పాపము చేయజాలడు. మొదటి యోహాను 3వ అధ్యాయము 9వ వచనం. Have a nice day.